Hello friends, welcome back to our channel Think Talks by Yuva. అయితే మొన్నటికి మొన్న ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఒక అద్భుతమైన సన్నివేశం అనేది సుప్రీంకోర్టులో చోటు చేసుకుందనమాట. అది ఏంటంటే, యాక్చువల్గా అయితే ఈ విషయం గురించి ఎవరు ఇంతవరకు ప్రస్తావించలేదు. అంటే నేను వెయిట్ చేశానన్నమాట, వేరే ఇతర ఛానల్ వాళ్ళు ఎవరన్నా చెప్తారేమో లేదా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్ ఏవైనా చెప్తాయేమో అని చెప్పి వెయిట్ చేశాను. కానీ ఇంతవరకు ఎవరు అయితే ఆ న్యూస్ని అనేదాన్ని చెప్పలేదన్నమాట. అయితే మొన్న ఏం జరిగింది అంటే, మన భారతదేశానికి సంబంధించినటువంటి అటార్నీ జనరల్, ఆయన పేరు వచ్చేసి ఆర్ వెంకటరమణి అనమాట. ఈయన ఏం చెప్పాడంటే సుప్రీంకోర్టుకి, ఒక పెన్ను పేపరు తీసుకొని మీకు మీరే రాజ్యాంగాన్ని రాసేస్తారా అని చెప్పేసి ఒక ప్రశ్న సుప్రీంకోర్టుకి డైరెక్ట్గా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ చెప్పాడనమాట. అంటే దీని అర్థం ఏంటంటే ఫ్రెండ్స్, మన కేంద్ర ప్రభుత్వం అనేది సుప్రీంకోర్టుకి వేసిన ప్రశ్నలాగా దీన్ని చూడాలి మనం. ఎందుకంటే ఈ సుప్రీంకోర్టు అంటే మన దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ, ఈ జ్యుడిషియరీ అనేది ఒక సపరేట్ గవర్నమెంట్ని రన్ చేయాలనుకుంటుంది దేశంలో అని చెప్పేసి కొన్ని అపోహలు మరియు కొన్ని ఆరోపణలు అనేటివి ఉన్నాయన్నమాట. అయితే అసలు మన భారతదేశ అటార్నీ జనరల్ గారు ఈ మాట ఏ కోణంలో అన్నారో ఒకసారి మనం దాని గురించి చర్చిద్దాం. అయితే దీని గురించి మనం తెలుసుకోవాలంటే ముందుగా మనము ఏప్రిల్ మాసానికి వెళ్ళాలన్నమాట. ఏప్రిల్లో మీకు చాలా మందికి మీకు గుర్తు ఉండే ఉంటుంది. ఈ ఏప్రిల్ మాసంలో సుప్రీంకోర్టు అనేది మన భారతదేశానికి సంబంధించినటువంటి రాష్ట్రపతి, గవర్నరు లేదా ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ప్రతిపాదించినటువంటి బిల్లుల మీద మూడు నెలల తిరగకుండానే, అంటే మూడు నెలల లోపు దాని మీద రాష్ట్రపతి గారు సంతకం చేసి ఆ బిల్లులను అమలు చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు అనేది మన రాష్ట్రపతి గారికి సూచించడం జరిగిందన్నమాట. అంటే ఇక్కడ మీరు ఒక విషయం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే సుప్రీంకోర్టుకి ఇలా చెప్పే అధికారం రాజ్యాంగంలో లేదు మరియు దానికి ఎటువంటి అధికారము లేదన్నమాట. అయితే ఇది ఏ కోణంలో నుంచి వచ్చింది అంటే, మన మద్రాస్ హైకోర్టు తమిళనాడులో ఉన్నటువంటి ఆ గవర్నర్ గారు మరియు అక్కడ ఉన్నటువంటి మన స్టాలిన్ ముఖ్యమంత్రి గారు వీళ్ళు పెట్టిన బిల్లులను మన దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు హోల్డ్లో పెట్టడం జరిగిందన్నమాట. ఎందుకు అంటే దాని కారణాలు సవాలక్ష ఉంటాయి. వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి బిల్లుల్లో స్పష్టత లేకపోవటం, లేకపోతే ఏవైనా లొసుగులు ఉండటం, ఇలాంటివి కనిపించి ఉంటాయి. సో దానివల్ల మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు దాన్ని హోల్డ్లో పెట్టడం జరిగిందనమాట. అయితే దీని గురించి మద్రాస్ హైకోర్టులోకి వెళ్ళి మద్రాస్ హైకోర్టు నుంచి ఇది సుప్రీంకోర్టు దాకా వచ్చిందనమాట. ఈ సుప్రీంకోర్టుకు వచ్చిన పరిణామంలో అప్పుడు ఉన్నటువంటి ఈ supreme court chief justice Sanjiv Khanna గారు ఈ వ్యాఖ్య చేయటం అనేది మనం చూసామన్నమాట. అయితే దాంతో మన భారతదేశ కేంద్ర ప్రభుత్వము మరియు మన దేశ ప్రజలు కూడా చాలా వ్యతిరేకాన్ని ప్రదర్శించారన్నమాట. ఎందుకంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కి ఇలాంటి ఆదేశాలు, రాష్ట్రపతిపై ఇలాంటి ఆదేశాలు జారీ చేయడం అనేది ఎక్కడా చూడలేదన్నమాట. సో దీని ద్వారా ఏమైపోయిందంటే మన కేంద్ర ప్రభుత్వం అనేది ఏప్రిల్ నెల నుంచి ఈ సుప్రీంకోర్టు పనితీరు మరియు ఈ జుడిషియరీ న్యాయ వ్యవస్థ యొక్క ఈ అంశాలను ఫ్రంట్ లైన్లోకి తీసుకొచ్చి దాని మీద పోరాటం స్టార్ట్ చేసింది అనమాట. అయితే తర్వాత ఈ పహల్గామ్ ఒకటి వచ్చింది, తర్వాత మన ఆపరేషన్ సింధూర్ అనేది ఈ అంతర్జాతీయ శక్తుల నుంచి వచ్చినటువంటి ఈ సమస్యలతో కేంద్ర ప్రభుత్వం అనేది బిజీగా ఉన్నదన్నమాట. అయితే ఈ మధ్య మళ్ళీ ఈ అంశాన్ని ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున దీని గురించి సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో మన భారతదేశ అటార్నీ జనరల్ గారు సుప్రీంకోర్టుని పెన్ను పేపర్ తీసుకొని మీకు మీరే రాజ్యాంగాన్ని రాసేస్తారా ఈ వ్యాఖ్య చేయటం అనేది మనం చూసామన్నమాట. అయితే ఇక్కడ నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే నిజంగా సుప్రీంకోర్టు అనేది సపరేట్ గవర్నమెంట్ రన్ చేయాలనుకుంటుందా? ఈ ప్రశ్న నన్ను అడిగితే నేను మీకు చెప్పే సమాధానం అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ కొన్ని పాయింట్లు అర్థం చేసుకోవాలి. నెంబర్ వన్ వచ్చేసి ఈ భారతదేశంలో ఉన్న జుడిషియరీ వ్యవస్థ అంటే న్యాయ వ్యవస్థ అనేది ఇండిపెండెంట్ గా ఉంటుంది. అంటే దానికి రాజకీయ పార్టీలతో పని ఉండదు, రాజకీయాలతో అసలే పని ఉండదు. పాయింట్ నెంబర్ టూ, భారతదేశంలో ఉన్నటువంటి ఈ సిబిఐ కానివ్వండి లేకపోతే ఈడీ కానివ్వండి, ఇవి అనేటివి ఈ సుప్రీంకోర్టు జడ్జిల మీద వీరి ఆస్తుల మీద రైడ్ చేసే అధికారం అనేది లేదన్నమాట. అంటే ఈ జడ్జిలు కావచ్చు వీరికి ఆ ఇమ్యూనిటీ ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయము, వారి ఆస్తిపాస్తులు ఎంతున్నాయి, వారి ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కడుతున్నారు, వీటి గురించి వాళ్ళు ఎటువంటి పత్రాలు అందజేయాల్సిన అవసరం లేదన్నమాట. వీళ్ళు ఆ ఇమ్యూనిటీని కలిగి ఉంటారు. అయితే ఈ మధ్య మనం వెలుగులోకి చూసిన అంశము మన ఈ ఢిల్లీ హైకోర్టుకు సంబంధించినటువంటి జస్టిస్ వర్మ అంటారు. అతని స్టోర్ రూమ్ లో పది కోట్ల రూపాయల విలువ గల ఆ నోట్ల కట్టలనేటివి ఖాళీ, అదొక పెద్ద కేసు అయిపోయి ఆ కరప్షన్ అనేది వెలుగులోకి వచ్చిందన్నమాట. సో మన ఈ modi గారి కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి మన అటార్నీ జనరల్ are Venkataramani గారి ద్వారా సుప్రీంకోర్టుకు డైరెక్ట్ గా ఇలాంటి సవాల్ అనేది ఒకటి విసరడం జరిగిందన్నమాట. సో ఇది భవిష్యత్తులో మంచి విషయానికే దారితీస్తుందని నా అభిప్రాయము. చూద్దాం, భారతదేశ వ్యవస్థ అంటే ముఖ్యంగా భారతదేశ న్యాయ వ్యవస్థ మెరుగుపడుతుంది అని చెప్పేసి ఆశిద్దాం. ఇదే ఫ్రెండ్స్ నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకున్నది. దీని మీద మీ అభిప్రాయం ఎలా ఉంది అనేసి కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.